Proddatur నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే పబ్లిక్ డిమాండ్. మన ప్రొద్దుటూరులో చూస్తూనే ఉన్నాం, ఎప్పుడు చూసినా అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ, ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వీరి పరస్పర విమర్శలు, ప్రతి విమర్శల మధ్య ప్రొద్దుటూరు అభివృద్ధిని మరిచి ఇలాంటి కార్యకలాపాలు వీళ్ళు కొనసాగిస్తా ఉన్నారు. ఈ విషయాల గురించి గతంలో నేను ఎన్నోసార్లు మాట్లాడడం జరిగింది. మనం గమనించుకున్నట్లయితే గత 40 సంవత్సరాల నుంచి ఇద్దరే ఇద్దరు నాయకులు ప్రొద్దుటూరు పరిపాలిస్తా ఉన్నారు. 6 సార్లు ఒక ఆయన ఎమ్మెల్యే, 2 సార్లు ఇంకొక ఆయన ఎమ్మెల్యే, అంటే 40 సంవత్సరాలు వీరే ఎమ్మెల్యేగా ఉన్నారు. వీరి విమర్శలు ఎలా ఉంటాయంటే, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఫెయిల్ అయినావు, నువ్వు ఇందులో డబ్బులు సంపాదించినావు, నువ్వు ఇంత అక్రమ మార్గాలను సంపాదిస్తున్నావు అని చెప్పి ఒకరికొకరు విమర్శలు చేసుకుంటా ఉన్నారు. సో దీన్ని బట్టి ఒక సామాన్య ప్రజలు కానీ బయట ఉన్న ప్రజలు కానీ అర్థం చేసుకుంది ఏంటంటే, 40 సంవత్సరాలు మీరిద్దరే కదా, 40 సంవత్సరాలు మీరే కదా పరిపాలించింది, అంటే ఈ 40 సంవత్సరాల్లో మీరిద్దరు ఫెయిల్యూర్, ప్రొద్దుటూరు రాజకీయాల్లో ఫెయిల్యూర్ వీరిద్దరు. ఆ రోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రొద్దుటూరు అభివృద్ధి చేయమని చెప్తే ఆ రోజు నిధులు వెనక్కి పంపి ఆ రోజు అభివృద్ధిని అడ్డుకున్నారు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు. గత 10 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటూ ఆ ప్రభుత్వంలో 5 సంవత్సరాలు కొనసాగి ఈ రోజు వరకు కూడా చెప్పుకోదగ్గ ఒక అభివృద్ధి పని కూడా ప్రొద్దుటూరులో లేదు. సో దీన్ని బట్టే మనం అందరం అనుకోవచ్చు, మనం ఒక నిర్ధారణ కావచ్చు, 40 సంవత్సరాలు ఫెయిల్యూర్, ప్రొద్దుటూరు అభివృద్ధిని చంపేసి పాడకట్టడానికి సిద్ధమైన ఆ నలుగురు వరదారెడ్డి గారు కానీ, అలాగే కొండారెడ్డి గారు కానీ, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు కానీ, బంగారెడ్డి గాని, ఈ నలుగురే ప్రొద్దుటూరు అభివృద్ధికి వీళ్ళు ఆటంకం. ఎందుకని మీరు అడగచ్చు. గత 10 సంవత్సరాలు తీసుకుందాం, 40 సంవత్సరాలు 30 సంవత్సరాలు వదిలేద్దాం. గత 10-15 సంవత్సరాల్లో రెండు పార్టీలు కూడా అధికారంలో వచ్చాయి. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు టీడీపీ పార్టీ కానీ అధికారంలో వచ్చాయి. ప్రొద్దుటూరు వీళ్ళు చేసింది ఏంటి?
ప్రొద్దుటూరు వీరు చేసింది ఏంటి? కనీస మౌలిక సదుపాయాలు కూడా లేని పరిస్థితిలో, దౌర్భాగ్య స్థితిలో ఈరోజు ప్రొద్దుటూరులో మనం ఉన్నాం. ఎంతసేపటికి వీళ్ళు చేసుకుంటే కేవలం జూదం, క్రికెట్, బెట్టింగ్, గుట్కా, మట్కా, మాఫియా, అసాంఘిక కార్యక్రమాలు ఇవి తప్పనిచ్చి వీరు ఏమన్నా ప్రొద్దుటూరు గురించి కానీ, ప్రొద్దుటూరు భవిష్యత్తు గురించి కానీ, ప్రొద్దుటూరు ప్రజల సమస్యల గురించి కానీ, ప్రొద్దుటూరు అభివృద్ధి గురించి వీరు ఏమన్నా మాట్లాడుతున్నారా? టీడీపీ హయాంలో టిడ్కోలు అని చెప్పి ఆపేశారు. వేలాది మంది డబ్బులు కట్టి నష్టపోయినారు. తర్వాత వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం టిడ్కోల గురించి పట్టించుకోకుండా జగనన్న కాలనీలు అని చెప్పి ఏర్పాటు చేశారు. అందులో వేలాది మంది, ప్రొద్దుటూరు దాదాపుగా 20,000 మంది లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? డబ్బులు కట్టలేదని చెప్పి ఆ రోజు మొరబెట్టుకున్నారు లబ్ధిదారులు. ఎన్నికల ముందు ఒక చేత్తో రిజిస్టర్ పట్టా ఇస్తాం, మరో చేత్తో బీగం చెవి ఇస్తామని చెప్పేసి 70,000 కట్టించుకున్నారు. ఆ రోజు డబ్బులు లేవని చెప్పింటే డ్వాక్రా సంఘాలతో డబ్బులు ఇప్పించి ఆ రోజు వీళ్ళ మీద భారం వేయడం జరిగింది. ఈరోజు వాటి పరిస్థితి ఏంటి? కాలనీల పరిస్థితి ఏంటి? టిడ్కో పరిస్థితి ఏంటి? కూరగాయల మార్కెట్ దాదాపుగా 10,000 మందికి ఉపాధి కలుగుతుంది. రోడ్డున పడ్డారు. దాని గురించి మాట్లాడండి మీరు. ఎప్పుడు చూసినా జూదం, ఎప్పుడు చూసినా క్రికెట్, గుట్కా, మట్కా. మీకు తెలుసో లేదో చెప్తాను నేను, వినండి. జూదం అనేది ఇప్పుడు కాదు, వందల వేల సంవత్సరాల నుంచి ఈ జూదం అనేది ఉంది. జూదం అనే మహమ్మారి. ఎందుకు మీరు దాని గురించి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు? ఆ పని పోలీసులు చూసుకుంటారు. మీరు పోలీసులకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఒక లెటర్ ఇస్తాను, జూదాన్ని నివారించండి అని చెప్పి. దాని మీద ఎమ్మెల్యే గారు కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ దీని మీద సంతకం చేయండి. మేము జోక్యం చేసుకోము ఇందులో. ఎవరైనా సరే నిష్పక్షపాతంగా వ్యవహరించి చర్యలు తీసుకోమని చెప్పి ధైర్యం మీ దగ్గర ఉందా అని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. గేమింగ్ యాక్ట్ దాదాపుగా 170 సంవత్సరాల నుంచి ఉంది. ఆంధ్రప్రదేశ్లో 1974లో గేమింగ్ యాక్ట్ అని వచ్చింది. అంటే ఇవి కొత్త కాదు, అలాగని చెప్పి మనం వదిలేయాల్సిన విషయం కూడా కాదు. పోలీసులు చూసుకుంటారు ఈ వ్యవస్థను. మన పార్టీ వాళ్ళు ఉంటే వదిలేయమని చెప్పడం, అవతల పార్టీ వాళ్ళు ఉంటే శిక్షించమని చెప్పడం. ఇలా అయితే జూదాన్ని మీరు ఎలా నివారించగలుగుతారు? పదే పదే కౌన్సిలర్ల పేర్లు తీసుకుంటారు. పదే పదే ఆ దొరసానిపల్లిలో ఒక ఆయన ఉన్నారు, ఆయన పేరు పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు. అంటే ఎప్పుడో చేసిన తప్పులో, గతంలో చేసిన పనులు వారి గురించి మీరు ఈరోజు ప్రస్తావించాల్సిన అవసరం ఏముంది? అప్పులు చేసుకుని అప్పుల పాలై 10 రూపాయల వడ్డీలకు, 20 రూపాయల వడ్డీలకు వాళ్ళు ఏం చేసుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు.
సామాన్య ప్రజల్లాగా ఏదైనా వ్యాపారం చేసుకుంటారంటే మీరు వ్యాపారాలు కూడా చేసుకునే విధంగా మీరు లేరు. ఎందుకంటే ఊరంతా డబ్బు పట్టిస్తారు మీరు, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తా ఉన్నారు మీరు వీళ్ళను. పదే పదే వాళ్ళ పేరు ప్రస్తావన చెప్పి సొసైటీలో వాళ్ళ పేరు లేకుండా, వాళ్ళ గౌరవ మర్యాదలు లేకుండా చేస్తా ఉన్నారు. మీకంతా ఉద్దేశం అయితే జూదాన్ని నియంత్రించాలంటే మీరు ఓపెన్ లెటర్ ఇవ్వండి, ఏ పార్టీ వారైనా సరే కఠిన చర్యలు తీసుకోమని చెప్పండి, ఆగుతుంది. జూదం అనేది కేవలం ప్రొద్దుటూరులోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉంది. కానీ ఏ రోజు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు మాట్లాడలేదు, జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారు ఎప్పుడు మాట్లాడలేదు ఈ జూదం గురించి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారి గురించి ఎవరు మాట్లాడలేదు జూదం గురించి. జిల్లాలో ఎంపీ గారు ఉన్నారు, ఎంపీ గారు కూడా ఏ రోజు మాట్లాడలేదు. ఎందుకంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అనేవి ఎప్పుడు ఉంటాయి, ఏదో ఈ రోజు రేపు అనేది కాదు, ఎప్పుడు నిరంతర ప్రక్రియ అది. పోలీసులు చూసుకుంటారు. 170 నియోజకవర్గాల్లో లేని జూదం, 170 నియోజకవర్గాల్లో లేని అసాంఘిక కార్యక్రమాలు కేవలం ప్రొద్దుటూరులోనే ఎందుకు ప్రస్తావింపబడతాయో ఎమ్మెల్యే గారు కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. వీళ్ళ దగ్గర సమాధానం ఏంటంటే అంతర్గత సమాధానం వీళ్ళ దగ్గర ఏమీ లేదు. అభివృద్ధి గురించి మాట్లాడకుండా పదే పదే విమర్శించుకుంటా ఉంటే ప్రజలు అభివృద్ధిని మర్చిపోతారు. ప్రజలకు కావాల్సిన పనులు మనం చేయకుండా పర్వాలేదు అనే విధంగా ఈరోజు రాజకీయ నాయకులు తయారైనారు. ప్రజలారా గమనించండి, జూదం అనేది ఎప్పటికి ఉంటుంది, అది చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ వ్యవస్థది. మనం ఓట్లు వేసింది ఎందుకు, ఎమ్మెల్యేలను నాయకులను చేసింది ఎందుకు? చట్టసభల్లో ప్రొద్దుటూరుకు ఏం కావాలి, ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు ఏమున్నాయి, ఈ సమస్యలు ఎలా తీర్చాలనే విధంగా వీళ్ళు మాట్లాడాలి. అంతేగాని ఈరోజు కేవలం వ్యక్తిగత స్వార్థం కోసం, వ్యక్తిగత స్వలాభాల కోసం వీళ్ళు చేస్తా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఎవరి మీద చేస్తా ఉన్నారు ఈ ధర్నాలు? అంటే రాచమల్లు మీద రాచమల్లు ధర్నా చేస్తున్నారా? రాచమల్లు మీద రాచమల్లు ఏమన్నా ఈ నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారా? గత 5 సంవత్సరాల్లో 2019లో ప్రభుత్వం వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఆ సంవత్సరంలో పెట్టిన బకాయి 8,02,480 రూపాయలు. 2020లో కోవిడ్ కారణంగా నిర్వహించలేదు. 2021లో 7,10,000.
2022లో 30,06,000, 2023లో 5,66,000, 2024లో 31,50,000. అంటే వైసీపీ హయాంలో మున్సిపాలిటీకి ఎగ్జిబిషన్ రావాల్సిన డబ్బు అక్షరాల 50,84,480 రూపాయలు. దీని గురించి ఏం చెప్తారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు మీరు? ఇవి కూడా ఇప్పించాలి కదా, దీని కూడా ధర్నా చేయండి, వీటి గురించి కూడా ధర్నా చేయండి. మీరు ధర్నా చేస్తారో నిరాహార దీక్ష చేస్తారో ఆ రోజు ఉండబడిన పాటాదారులు ఎవరున్నారో వాళ్ళు కూడా చెప్పి చేయండి. నిరాహార దీక్షలు చేస్తారో ధర్నాలు చేస్తారో చేయండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం. మేము ఆల్రెడీ సీఎంఓకి లెటర్ పెట్టాము, అలాగే సిడిఎంఏ కూడా లెటర్ పెట్టాము దీని గురించి. ఎంతసేపటికి మీ వ్యక్తిగత ప్రయోజనాల గురించే మీరు ఏదన్నా మాట్లాడుతున్నారు కానీ అసలు ఏమన్నా ఉందా ప్రొద్దుటూరు పరిస్థితి ఏంటి? మీరు ప్రొద్దుటూరు ప్రజలారా ఆలోచించండి. వీళ్ళు ఏ రోజైనా ఇళ్ల పట్టాల గురించి మాట్లాడినారా? ఏ రోజైనా వీళ్ళు కాలువల గురించి మాట్లాడినారా? ఏ రోజైనా వీళ్ళు స్మార్ట్ సిటీ గురించి మాట్లాడినారా? ఏ రోజైనా వీళ్ళు అభివృద్ధి చేద్దాం, రోడ్డు వేద్దాం అని చెప్పి ఏ రోజైనా మాట్లాడినారా? ఆర్ట్స్ కాలేజ్ చూడండి ఒకసారి, స్టూడెంట్స్ కాదు అక్కడ పందులు కుక్కలు తిరుగుతున్నాయి క్లాస్ రూమ్లలో, శిథిల వ్యవస్థకు వచ్చేసింది. దీని గురించి పట్టించుకోండి మీరు. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళి చూడండి, సదుపాయాలు ఎట్లున్నాయో తెలుస్తుంది. దీని గురించి మాట్లాడండి, ఆ ప్రజల సమస్యల గురించి పట్టించుకోండి, ప్రజలు ఇంకేం కావాలో ఆలోచించండి. ఇవన్నీ లేకుండా కేవలం వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత విమర్శలు చేసుకుంటూ ప్రజలకు తప్పుదోవ పట్టించే విధంగా చేస్తా ఉన్నారు. జూదానికి సంబంధించిన కేసులున్న వ్యక్తులకు మేము కౌన్సిలర్ సీట్లు ఇవ్వమని చెప్పి చెప్పే ధైర్యం టీడీపీ పార్టీకి కానీ అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఉందా అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రొద్దుటూరులో అనేక అభివృద్ధి పనులు ఉన్నాయి, మీరు ఆలోచించండి, దీని గురించి ధ్యాస పెట్టండి. వర్షం వస్తే గాంధీ రోడ్ ఎలా తయారైతుందో చూడండి, మోకాళ్ళ వరకు నీళ్ళు వస్తా ఉన్నాయి. మైదుకూరు రోడ్ చూడండి, హోండా షోరూమ్ దగ్గర ఎలా ఉందో చూడండి పరిస్థితి, రియల్ పెట్రోల్ బంక్ దగ్గర ఎలా ఉందో పరిస్థితి చూడండి, త్రీ టౌన్ దగ్గర ఎలా ఉందో చూడండి, మురికి వాడల్లో ఎలా ఉన్నాయో చూడండి, వేరే కాలనీలో ఎలా ఉన్నాయో చూడండి. ఇది కావాల్సింది ప్రొద్దుటూరుకు. ప్రొద్దుటూరు మంచినీళ్ళు కావాలా? ప్రొద్దుటూరు ప్రజలకు ప్రభుత్వం ఇచ్చే ఇల్లు కావాలా? ప్రభుత్వంలో వచ్చే నిధులు కానీ ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రాజెక్టులు కానీ ప్రొద్దుటూరు ప్రజలకు కావాలా? కూరగాయల మార్కెట్ కట్టండి. ఎక్కడ పేరుకైనా నాయకులు 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు నీకంత చేత కానప్పుడు వదిలేయండి, బిజినెస్ వ్యాపారాలు చేసుకోండి మీరు. ప్రజల మీద మీకు మంచి చేసే ధ్యాస లేనప్పుడు మీకు ఎందుకు రాజకీయాలు? ఒకరిని ఒకరు విమర్శించుకోవడానికేనా? ప్రొద్దుటూరు ప్రజలకు సవినయంగా నేను కోరుకుంటా ఉన్నాను, దయచేసి మీరు ఆలోచించండి. మన చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళి మంచిగా చదువుకోకుంటే ఆ స్కూల్ మారుస్తామా లేదా? ఒక డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు వైద్యం సరిగా అందనప్పుడు డాక్టర్ని మారుస్తామా లేదా? ఏదైనా సమస్య ఉండి కేసుల్లో మనం ఒక లాయర్ ద్వారా వెళ్ళేటప్పుడు ఆ లాయర్ సరిగా స్పందించకుంటే లాయర్ని మారుస్తామా లేదా? మన మోటార్ సైకిల్ కార్లు బాగాలేకుంటే మారుస్తామా లేదా? అదేవిధంగా ఈరోజు రాజకీయ వ్యవస్థను మార్చాలంటే మనం రాజకీయ నాయకులను మార్చాల్సిన అవసరం ప్రొద్దుటూరుకు ఉంది. కేవలం ఇద్దరు నాయకులు 40 సంవత్సరాలుగా ఏకధాటిగా పరిపాలిస్తా ఉన్నారు. కానీ ప్రొద్దుటూరు జరిగిన అభివృద్ధి శూన్యం. ఆలోచించండి, నాయకులను మారుస్తాం, మన ప్రొద్దుటూరు అభివృద్ధి చేసుకుందాం.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still.